Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూను? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనం బుట్ట అల్లేటప్పుడు ఇట్లా మామూలుగా బుట్ట అల్లుతూ ఉంటారు కదా, వీడియోలో చూపించిన విధంగా బుట్ట అయితే అల్లుకుంటూ ఉంటారు కదా. సో అలా అల్లుకుంటూ వచ్చేటప్పుడు మనకు రన్నింగ్ వైర్ అనేది చిక్కు పడుతూ ఉంటుంది. ఆ చిక్కును ఏ విధంగా తీసుకోవాలనేసి అయితే మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. అంతకంటే ముందు ఒక చిన్న సలహా అనేది మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట. ఇప్పుడు నుంచి మన ఛానల్లో వ్లాగ్స్ కంటిన్యూస్గా అయితే చేద్దాం అనుకుంటున్నాను. వ్లాగ్స్ అంటే నేను ఇంట్లో చేసే వర్క్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటూ లైవ్లో మీకు నేను కనిపిస్తూ వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేద్దామనేసి అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా ఈ బుట్టల వీడియోసే కాకుండా, టైలరింగ్ వీడియోసే కాకుండా వ్లాగ్స్ కూడా మేము చూస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే చిక్కే విధంగా తీసుకోవాలని చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ విధంగా అల్లుకుంటూ వచ్చేటప్పుడు మనకు చిక్కు అనేది పడుతుంది. ఏ బుట్టకైనా సరే మనం రన్నింగ్ వేర్ అనేది యూజ్ చేసేటప్పుడు కంపల్సరీగా అయితే ఇట్లా అల్లుకుంటూ వెళ్ళేటప్పుడు చిక్కు అయితే పడుతుంది. అప్పుడు ఇలా చిక్కు పడినప్పుడు చూడండి, ఇట్లా పురి తిరిగింది కదా, ఇలా పడినప్పుడు ఇట్లా పట్టుకున్నట్లయితే ఇంకా అది ఆటోమేటిక్గా ఇట్లా తిరుగుతుంది, తిరిగి మనకు చిక్కు అనేది పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అయితే చిక్కు అయితే తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను బుట్ట అయితే అల్లుతున్నా. ఇట్లా అల్లుకుంటూ మనకు అల్లేటప్పుడు అయితే చిక్కు అయితే పడుతూ ఉంటుంది. మనం దాన్ని సరి చేసుకుంటూ బుట్ట అయితే అల్లుకుంటూ రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అయితే మనం బుట్ట అయితే అల్లేసుకుంటూ రావచ్చు. ఇట్లా పురి తిరిగినప్పుడు మనకంటే వైర్ చిక్కు పడినప్పుడు నేను చూపించిన విధంగా మీరు వైర్ అనేది పట్టుకొని ఇట్లా తిరిగేసుకున్నట్లయితే మనకు అది ఆటోమేటిక్ మన ఊరికి అలా అట్లా పట్టుకుంటే చాలు, కొంచెం ఎత్తుగా అయితే పట్టేసుకుంటే అది ఆటోమేటిక్గా తిరిగేసి మనకు చిక్కు అనేది పోతుంది. చాలామంది ఇట్లా తీస్తూ చేతికి అనేది కోసుకుంటుంది వైర్ అనేసి అంటున్నారు కామెంట్లలో. సో అందుకోసం అయితే మీకు చాలా ఒక 5-6 కామెంట్స్ అయితే వచ్చాయి ఈ మధ్యలో. నేను ఇంకొక చిన్న విషయం ఏంటంటే, నా ఛానల్లో ఇప్పుడు మొబైల్లో లేదనమాట, ఇది కంప్యూటర్లో అనేది నేను పెట్టాను. అందుకోసం మీకు కామెంట్లు అనేవి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. నేను కామెంట్ అనేది రిప్లై చూసినప్పుడు ఫస్ట్ రిప్లై ఇవ్వడమన్నా లేదంటే ఈ రిప్లైకు అంటే ఆ కామెంట్కు ఒక వీడియో అయితే చేద్దామనేసి అనుకుంటుంటాను. సో కామెంట్ అయితే నేను చదువుతున్నాను. ఆ కామెంట్కు సంబంధించి ఇప్పుడు నుంచి అయితే కంటిన్యూస్గా అయితే వీడియోస్ అయితే వస్తాయి. కామెంట్లకు సంబంధించి కూడా నేను వీడియోస్ అయితే చేస్తాను. కొన్ని కొన్ని కామెంట్లకు అయితే నేను రిప్లై ఇవ్వలేకపోవచ్చు, ఇవ్వలేకపోయినా కానీ మీకు ఖచ్చితంగా అయితే నేను వీడియో అయితే చేస్తానన్నమాట. చదువుతున్నాను కదా వీడియోస్ కామెంట్స్, సో అవి అయితే ఖచ్చితంగా అయితే నెక్స్ట్ సారైనా కానీ మీకు ఒక వీడియో అయితే చేస్తాను కామెంట్లకు సంబంధించి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటికైతే నేను ప్రస్తుతానికైతే ఈ బుట్ట చిక్కు పడకుండా అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోస్లలో వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, అలాగే బుట్టల వీడియోస్ వస్తూ ఉంటాయి, అలాగే టైలరింగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. మీరు నా ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, thank you for watching. Please subscribe my channel.
నెక్స్ట్ వీడియోస్లలో కామెంట్లో కూడా నేను రిప్లై ఇస్తూ వీడియోస్ అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్లకు నేను రిప్లై ఇవ్వలేదని మీరు ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే నాకు కొంచెం బిజీ అయిపోయి నేను వీడియోస్ కూడా సరిగా పెట్టట్లేదు నా ఛానల్లో. సో ఎంత పని ఉన్నా సరే వీడియో అయితే ఖచ్చితంగా అయితే పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే మీ కామెంట్లకు కూడా నేను రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. కామెంట్లకు రిప్లై ఇవ్వకపోయినా కంపల్సరీగా అయితే వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు ఇది కూడా చిక్కుపడే వీడియో కూడా వైర్ చిక్కు పడుతుంది అనేసి అంటున్నారు కదా, అది కూడా నేను 4-5 కామెంట్లు అయితే చూశాను. కంపల్సరీగా అయితే ఇప్పుడు ఎట్లాగో బుట్ట అల్లుతున్నాను కదా, ఒక చిన్న క్లిప్ అనేది యాడ్ చేద్దామనేసి నేను ఈ చిన్న క్లిప్ అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది అల్లేటప్పుడు నాకు ఐడియా వచ్చింది, అంటే చాలామంది అడిగారు కదా చూపిద్దామనేసి, సో అందుకోసం అయితే ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వ్లాగ్స్ అయితే మీరు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye friends.